హాయ్ ఫ్రెండ్స్, మొన్న మా లవ్ స్టోరీ చెప్పినాం కదా, దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. చూడని వాళ్ళు వెళ్ళి చూడండి, చూసిన వాళ్ళు మా ఛా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాస్టల్కి పోయిన తర్వాతకి ఏమైందంటే, ఒకరోజు అంటే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉండే మాకు. ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉంటే అప్పుడు ప్రాక్టికల్ కోసం మేము అంటే హాస్టల్ ఏమో చౌడారం మోడల్ స్కూల్ అన్నట్టు, ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఏమో జనగాంలో. జనగాంలో అయితే ఆ రోజు ఏం చేసినాం మేము హాస్టల్లో, మా రూమ్లో సిక్స్ మెంబర్స్ ఉండేది, మా ఫ్రెండ్స్ అందరం కలిపి సిక్స్ మెంబర్స్ ఉండేది. అయితే మేము బాల్కనీలో కూర్చొని వాటర్ మిలన్ తింటున్నాం. అయితే వాటర్ మిలన్ తింటున్నాం మేము, వాటర్ మిలన్ తింటున్నాం. మధ్యలో వాటర్ మిలన్ తింటుంటే రాజు ఇంకొక అన్న కలిసి ఆటో వేసుకో అది బైక్ వేసుకొని వచ్చిర్రు వీళ్ళిద్దరు. బైక్ వేసుకొని రాగానే వీళ్ళని చూసినాం మేము. చూసి వాటర్ మిలన్ ఆడ ఎత్తేసి నేనైతే కి మా ఫ్రెండ్స్ తొక్కుకుంటూనే ఉరికిన. అల్ల ఒక ఆమె కింద పడ్డది, ఒక ఆమె కింద పడ్డది అలా మస్తు. అంటే ఆమె కింద పడ్డది కూడా మేము చూసుకోలేదు, ఒకటే ఉరుకుడు వార్డెన్ రూమ్లోకి. వార్డెన్ రూమ్లోకి ఉరికి అంటే వార్డెన్ మేడం రేటు ఇట్లా మాట్లాడుతుంది కదా, ఆటో ఇంతకు వస్తారా, ఎప్పుడు ఎప్పుడు తీసుకోవాలి, టైమింగ్స్ ఇట్లా చెప్తుంది కదా, అట్లానే ఆమె పిలిపించింది అన్నట్టు. వీళ్ళని పిలిపిస్తే ఇంకా నేను ఎట్లా ఉరికినా అనుకుంటాను, మస్తు ఉరికి ఎట్లా అంటే మా ఫ్రెండ్స్ కింద పడ్డది కూడా నేను చూసుకోకుండా ఉరికిన. Thank you friends.